Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్కి టమాటా ఎంత దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందన శుక్రవారము పద్దెనిమిదో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్కి టోటల్ అన్ని మా మండీలకి కలిపి సరుకు అయితే కనుక ఒక లక్ష ముప్పై ఆరు వేల బాక్సులు అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్. నిన్నటికన్నా పెరిగింది ఫ్రెండ్స్. నిన్న ముప్పై ఒక్క బాక్స్ అయితే ఉనింది ఒక లక్ష. ఈరోజు అయితే కనుక ఐదు ఐదు లక్షల వరకు అయితే పెరిగింది, ఐదు వేలు బాక్సుల వరకు పెరిగింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అనంతపురం మార్కెట్ టమాటా సరుకు ఎంత దిగుమతి వచ్చిందనేది. ఈరోజు పెరిగింది సరుకు అనేది. ఇంకా ధరలు స్టార్ట్ కాలేదు ఫ్రెండ్స్. ధరలు స్టార్ట్ అయితే ఎంత ఉంటాయనేది నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇది ఓన్లీ దిగుమతి వీడియో మాత్రమే. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.